ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది. ప్రజలు బుద్ధుంటే పరిటాల సునీత ఓటు వేయకూడదు, చంద్రబాబు నాయుడు ఓటు వేయకూడదు అని తీర్మానించుకున్న సందర్భంలో పైనున్న హంద్రీనీవా కాలువ కాంక్రీట్ లైనింగ్ చేస్తూ వెయ్యి కోట్ల రూపాయలు టెండర్లు పిలిపించుకొని దాదాపుగా వంద కోట్ల రూపాయల కమిషన్ల కోసం హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపుగా ఐదు లక్షల ఎకరాలు హంద్రీనీవా కాలువ దిగువనున్నటువంటి ఐదు లక్షల ఎకరాల్లో భూగర్భ జలాలు అడుగంటిపోయేటువంటి పరిస్థితి తీసుకొని వస్తున్నారు. కమిషన్ల కక్కుర్తి కోసం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు పరిటాల సునీతతో సహా చాకలి నరసింహుల పైన తెలుగుదేశం పార్టీ నాయకులు చెన్నప్ప, శ్రీరాములు మరి ఒక నలుగురు, ఒక ఆరు మంది కలిసి దాడి చేసినారు. గొడవలతో నరికినారు గొడవలతో నరికినారు. దానికి సంబంధించిన వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. పోలీసులకు సమాచారం పోయింది. తలకు రక్తగాయమైంది. ధర్మారం గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లు సర్టిఫై చేసినారు. ఆరు కుట్లు పడినాయి అనేసి కౌంటర్ కేసు కట్టినామనేసి అర్ధ అర్ధరాత్రి బాధితులను తీసుకొని పోయి స్టేషన్లో పెట్టుకున్నారు. అర్ధరాత్రి బాధితుల్ని నిన్న నరసింహులతో పాటు ఆనంద్ రెడ్డి ఉండే, ఆనంద్ రెడ్డి అక్కడ వీళ్ళు వీళ్ళు తిప్పలాడిచ్చినారు. ఆనంద్ రెడ్డిని పరారైనాడు. ఇప్పుడు ఆనంద్ రెడ్డిని అర్ధరాత్రి తీసుకొని పోయి స్టేషన్లో పెట్టుకున్నారు. కేసు కట్టి రిమాండ్ పంపిస్తున్నారు. ఈ ట్రాక్టర్ కాడ ఈ ట్రాక్టర్ అనుకొని నిలబడింది, కాళ్ళు రక్తం పడుతుంది. చాకలి నరసింహులు నలి నరికినారు, రక్తం కనపడుతుంది. ఇప్పుడు ఈ పక్క చూస్తే ఇదిగో ఆ ఆ తెల్ల పంచి అతను నడుచుకుంటూ పోతానంటే అతనే చెన్నప్ప. అతను
లుంగీ అని శ్రీరామ్ శ్రీరామ్
ఈ పక్కన ఉన్న అతను లుంగీ కట్టుకున్న అతను శ్రీరాములు, కొడివేలు పట్టుకున్న అతను ఈ లుంగీలో కొడివేలు పట్టుకున్న శ్రీరాములు.
శ్రీరామ్.
ఇతను నడుచుకుంటూ పోతున్నాడు చెన్నప్ప. ఆ సంఘటనా స్థలంలో దాడి జరిగింది. ఆ వీడియోలో చెన్నప్పకి ఎటువంటి గాయము లేదు. ఇంకా దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్లు, ఫోటోలు కూడా పెడతాం. మళ్ళీ కొడివేలు పట్టుకునేవాడు శ్రీరాములు, నడుచుకుంటూ పోయేవాడు చెన్నప్ప. మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు నరికి వాళ్ళకి ఎవరికి ఆడ గాయాలు ఏం కాలే, కేసు అయితేనే తిడతాండారు. కేసు అయ్యింది అయితేనే పరారైపోయి పోయి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి హాస్పిటల్లో డాక్టర్తో ఆ బ్లేడ్తో కట్ చేయించుకొని, సర్జికల్ బ్లేడ్తో కట్ చేయించుకొని, కుట్లు వేయించుకొని ఇప్పుడు ఇది ఎవిడెన్స్ అని కేసు కడుతున్నారు. మరి ఆడ సంఘటన జరిగినప్పుడు ఆ చెన్నప్పకి ఎటువంటి రక్తగాయం కాలేదే, మళ్ళీ ఏం చెప్తున్నారు దీనికి? ఏం సమాధానం చెప్తారు? కాలువలో దోపిడీ చేయాలని తలపెట్టిన పరిటాల సునీత కుటుంబానికి ఇప్పటికే యాభై కోట్ల అడ్వాన్స్ దొరికింది, అడ్వాన్స్ డబ్బులు వచ్చినాయి. ఈ కాలువ నిర్మాణం అడ్డుకుంటామని మేము రైతులందరినీ కూడా చైతన్యపరిచేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. కాలువ నిర్మాణం అడ్డుకుంటే వాళ్ళకి రావాల్సినటువంటి వంద కోట్ల కమిషన్ పోతుందనే ఉద్దేశంతో భయభ్రాంతులకు గురి చేయాలనేసి, ఆ ఈ సభలు జరగకూడదనేసి ఈ దాడి చేయించి మళ్ళీ ప్రతి దాడి జరిగిందనేసి దాడి వెనకల పరిటాల శ్రీరామ్ ఉన్నాడు, ఈ దాడి వెనకల పరిటాల సునీత ఉంది, దాడి వెనకల పరిటాల శ్రీరామ్ ఉన్నాడు. సో కాబట్టి పరిటాల సునీత పైన చర్య తీసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్న పరిటాల సునీత మీద చర్య తీసుకోవాలా, దాడికి ప్రేరేపించిన పరిటాల శ్రీరామ్ మీద కేసు కట్టాలా. మూడు మూడు సంవత్సరాల కింద జరిగిన ఎంపీటీసీ ఎలక్షన్లలో ఓడిపోయినాడు చెన్నప్ప. రౌడీ రాజ్యము చెలాయిస్తున్నారు, మిమ్మల్ని ప్రశ్నించే ప్రతి ఒక్కరి మీద దాడి చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సిగ్గుండాలా, సిగ్గుండాలా. మీరు మీరు వేసుకున్న కాకి సొక్కాకు విలువ ఉందా? మీరు వేసుకున్న కాకి సొక్కాకు విలువ ఉందా అని అడుగుతాను పోలీస్ డిపార్ట్మెంట్ని. ఎక్కడైనా అన్యాయం జరిగిన వాళ్ళ వాళ్ళ పక్కన మేము నిలబడుతున్నారా? బాధితుల పక్షాన్ని నిలబడుతున్నారా పోలీస్ డిపార్ట్మెంట్? పైనుంచి ప్రెషర్స్, రామగిరి, కనగానపల్లి, చెన్నేకొత్తపల్లి, ఇటికెలపల్లి, ఆత్మకూరు, రాప్తాడు, ఏ స్టేషన్ ఏది కూడా మినాయింపు లేదు, ఏది కూడా మినాయింపు లేదు. చట్టము అధికార పార్టీ చుట్టమైతే ప్రజలు తిరగబడతారు. ఈ కాకి సొక్కాలు ఈ కాకి సొక్కాలు రేపొద్దున మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. ఈ కాకి చొక్కాలు వేసుకున్నటువంటి అధికారులకు చెప్తాన్నా, ఆత్మగౌరవంతో పనిచేయండి, ఆ కాకీకి విలువ ఉండేలా పనిచేయండి. పోలీసులు అంటే ప్రజా రక్షకులని ప్రజలు భావిస్తూ ఉన్నారు, ఆ గౌరవాన్ని నిలబెట్టుకోండి. అంతేగాని మీరు పరిటాల కాంపౌండ్ యొక్క గుమస్తాలు కాదు, పరిటాల కాంపౌండ్ యొక్క వాచ్మెన్లు కాదు మీరు పోలీసులు అంటే. మీకు తెలుసు ఆ దాడి చేయించిన దాని వెనకాల ధైర్యం పరిటాల శ్రీరామన్. మళ్ళీ ఇది అక్రమ కేసు అనేది కూడా పోలీసులకు తెలుసు. మరి పట్టపొగులే స్ప్రింక్లర్లు ఎత్తకపోతున్నారు, పట్టపొగులే బోర్లు కట్ చేసి బోర్బావుల్లోకి వేస్తా ఉన్నారు, పట్టపోగులే దొంగతనాలు చేస్తున్నారు. జగనన్న కాలనీ లేఅవుట్లో పట్టపోగులే దొంగతనాలు చేస్తున్నారు కోట్ల రూపాయల వస్తువులు.
ప్రశ్నించిన వాళ్ళపైన దాడులు చేస్తున్నారు. మళ్ళీ ఇంత రౌడీ రాజ్యం జరుగుతూ ఉంటే మీరు ఉద్యోగాలు చేస్తా దాన్ని ప్రశ్నించకపోవడం, అరికట్టే ప్రయత్నం చేయకపోవడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నా. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాం, డీజీపీని డిమాండ్ చేస్తున్నాం, సంపూర్ణమైనటువంటి ఎంక్వైరీ జరగాల. ఇది అక్రమ కేసు, చెన్నప్ప ఏదైతే ఇచ్చినాడో ఆ కంప్లైంట్ రిజెక్ట్ చేయాలి, అది అక్రమ కేసు. ఆ అక్రమ కేసుకు సహకరించినటువంటి అధికారుల పైన చర్యలు తీసుకోవాలా. పలానా దగ్గర ఉన్నారు, పలానా దగ్గర ఉన్నారు, పోండి, కొట్టండి. ఆ పక్కనున్న ఆనంద్ రెడ్డిని ముట్టద్దండి. ఆనంద్ రెడ్డి కార్బాంబ్ కేసులో జీవిత ఖైదు చేసి వచ్చినాడు. ఆనంద్ రెడ్డిని మీరు ఏమన్నా అటాక్ చేస్తే అది స్టేట్ వైడ్ న్యూస్ అవుతుంది, అతన్ని ముట్టద్దండి, ఇతన్ని మాత్రం కొట్టండి అని చెప్తూ పక్క నుండి మీ ఈ ప్రోత్సహించి నడిపిందంతా పరిటాల శ్రీరామ్. అతని మీద కేసు కట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.